అవుతాయి సార్. ఏ మీరు ఎక్కడైనా అవకా అవకాశం ఉండి మాకు రెండు రూమ్స్ ఏర్పరిస్తే ఫిజిక్స్కి కెమిస్ట్రీకి రెండు రూమ్స్ మాకు చాలా అవసరం అవుతాయి సార్. సార్ ఆ పక్కన సార్ వెళ్దాం సార్.
నాయుడు దసరా కీర్తిశేషు నాయుడు దశరథరామిరెడ్డి గారు, నాగేశ్వరమ్మ గారు వాళ్ళ వర్ధంతులు సందర్భంగా ఇది నాయుడు దశరథరామిరెడ్డి గారు జూనియర్ కాలేజ్, అట్లే సిద్ధరూప నారాయణ రెడ్డి హై స్కూల్. ఇక్కడ కేశవరెడ్డి వచ్చేసేసి ఆ పిల్లలకి కావాల్సిన వసతులు ఇవన్నీ చూసుకుంటాడు. లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమంలో ఈ బిల్డింగ్ సెవెంటీ థర్టీలో ఆయన కంట్రిబ్యూట్ చేసి కట్టించినారు. ఇంకా ఇప్పుడు ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఆగిపోయిన బిల్డింగ్, నేను శాంక్షన్ చేయించిన బిల్డింగ్, నాడు నేడు అన్నారు, నేడు లేదు నాడు లేదు, కంప్లీట్గా ఆ బిల్డింగ్ అంటే దిష్టి బొమ్మలాగా పెట్టారు. దాన్ని కంప్లీట్ చేయాలా. జూనియర్ కాలేజీలో మినిమం ఒక మూడు రూములు ఎక్స్ట్రా కావాలన్నారు. దానికి నాయుడు కేశవరెడ్డి గారు కూడా కొంత కంట్రిబ్యూట్ చేస్తానన్నాడు. ఏదేమైనా గవర్నమెంట్లో శాంక్షన్ చేస్తాం. మంచినీటి వసతి ప్రాబ్లం అన్నారు, అది కూడా చేస్తాం. అన్నిటికంటే ఏంటంటే జూనియర్ కాలేజీ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం పథకం లోకేష్ బాబు గారు మంత్రి అయిన తర్వాత ఆయన దాన్ని అనౌన్స్ చేశాడు. రెండు మూడు రోజుల్లో అది కూడా ప్రారంభించడం జరుగుతుంది. వాటెవర్ రాష్ట్రంలో విద్యాశాఖలో అనేకమైన అనేక కీలక మార్పులు, అది హై స్కూల్లోంచి తీసుకొచ్చి ఎలిమెంటరీ స్కూల్లోంచి తీసుకొచ్చి మూడు నాలుగు ఐదు క్లాసులు ఆడబెట్టడం, తెలుగు మీడియం తీసాడు పారేయటం, ఇవన్నీ చాలా తప్పులు చేశారు లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. బట్ అన్నింటినీ లోకేష్ బాబు దృష్టి పెట్టాడు.
అన్ని ట్రాక్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని పెట్టిస్తాడు. నేను అందరికీ వచ్చినప్పుడల్లా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పిల్లలు డ్రాప్ అవుట్స్లో నైంటీ పర్సెంట్ గిరిజన పిల్లలు ఉంటున్నారు. దాని మీద స్కూళ్ళు స్టాఫ్ కానీ, డిపార్ట్మెంట్ కానీ, తోటి విద్యార్థులు కానీ, తోటి తల్లిదండ్రులు కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఆ గిరిజన బిడ్డలు కూడా అక్షరాస్యులు కావాలా, చదువుకోవాలా, వాళ్ళకి కూడా మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా సొసైటీలో, సమాజంలో ప్రతి ఒక్కరూ ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
Desai Eye Care, doctor Sanjeev Kumar Desai, cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు పదమూడు వేలకు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి. Desai Eye Care, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number nine one double zero two zero eight zero four eight.